అసలు సెలబ్రిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరో చెప్తున్నా, the lord Messiah. Celebrity అంటే ఆయన అన్ని నామముల కన్నా చెప్పండి పైనామం గలవాడు, అన్ని పేరు ప్రఖ్యాతుల కన్నా పేరు కలిగినవాడు, గొప్పవాడు, పరలోకంలో ఉన్నతమైన సింహాసనం మీద కూర్చున్నవాడు. సెలబ్రిటీ అంటే ఆయన. పదివేల మందిలో సుందరుడు, ఆకర్షణీయమైనవాడు, నా పురుషుడు, నా దేవుడు, నా నా యొక్క రక్షకుడు, ఎక్కడున్న సుందరుడు. అలాంటి పేరు ప్రఖ్యాతులు కలిగిన అన్ని నామముల కన్నా గొప్ప నామం కలిగిన ఆయన నా కొరకు తన పేరుని వదిలేసుకొని వచ్చేసాడు. తన గౌరవాన్ని వదిలేశాడు. తన సెలబ్రిటీ లైఫ్ని తెచ్చి కలవరి గిరి మీద మేకులేసి కొట్టి బంధించేశాడు. నిన్ను నన్ను సెలబ్రిటీని చేయడానికి ఆయన సెలబ్రిటీ లైఫ్ని వదిలేసుకున్నాడు. ఏమి నేర్పిస్తున్నాం ప్రభు అంటే, తన శిష్యులు పన్నెండు మందిని పిలిచి అలా కూర్చోబెట్టి చేపలు పట్టుకుని గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్న వాళ్ళ కాళ్ళు ఎలా ఉంటాయి మనకు తెలుసు, అంత శుభ్రంగా ఉండవు. ఆ దైవం సశరీరుడిగా ఇలలోనికి వచ్చి తన గౌరవాన్ని, తన పాపులారిటీని, తన నామాన్ని, తన ఔన్నత్యాన్ని, తన సింహాసనాన్ని తగ్గించుకుని ఆ మురుకు కాళ్ళు పట్టుకున్న వాళ్ళ కాళ్ళు కడిగి టవల్తో తుడిసి నా వల్లే మీరు కూడా ఉండండి అన్నాడంట. మనం ఎక్కడికి పండుతున్నాం? తగ్గుతున్నామా? మన సూలు మోసేవాడు ఒకడు, మన బైబిల్ మోసేవాడు ఒకడు, మన బాటిల్ మోసేవాడు ఒకడు, నేను వస్తుంటే నాకు దారి చూపించే యాభై మంది బాడీగార్డులు ఒకరు. live లో చూస్తున్నా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని మీరు పిలకండి దయచేసి. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి వారిని మీరు పిలవకండి. ఈ బాడీగార్డుని పెట్టుకుని హడావుడి చేసి చెప్పులు సూలు మోయిస్తున్న వాళ్ళు దయచేసి పిలకండి. ఎందుకంటే ఇది క్రిస్టియానిటీకి వ్యతిరేకమైన చర్యలు ఇవి. మళ్ళీ చెప్తాను, క్రిస్టియానిటీకి తగదు. డయాస్ వరకు కారు వేసుకెళ్ళి, కారు ఇలా డోర్ తీసిన వెంటనే, ఈ మధ్య ఒక వీడియో చూశాను, ఇలా డోర్ తీసి డయాస్ వరకు కారు వేసుకెళ్ళి డోర్ ఇలా తీసి ఆ డోర్లో నుంచి మెట్టు మీదకి వేస్తాడు కాలు, అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది బీజిఎం. చెప్పండి, ఆ పాట ఏదో వేస్తున్నారు కదా ఈ మధ్య, ఇది పాట నా నీతి సూర్యుడు అని ఆ పాట వేస్తారు. వాళ్ళు కదండో మళ్ళీ దానికి లింక్ ఎట్టకండి, ఆ బీజిఎం వేస్తారు. ఆ బీజిఎం వేసి ఆయన వస్తుంటే నడుతున్నాను, బ్యాండ మేళం కొట్టినాడు కొడితే ఆయన ఎవరినో చూశాను, పేరు అడగండి, చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. సెలబ్రిటీలు, ఈ సినిమా యాక్టర్లు డయాస్ ఎక్కే ముందు వాళ్ళు డయాస్కి దండం పెడతారు, ఇలా చూసారు, ఇలా దండం పెడతారు, ఇలా డయాస్ దండం పెడతారు. పాస్టర్ గారు మరి ఏ మైమారిపింపులో వచ్చేసాడో, ఆ వచ్చేసిన వెంటనే డయాస్కి దండం పెడుతున్నాడు ఇలాగా. ఇదేం పిచ్చిరా మీకు, ఇలా అయిపోయారంటారు మీరు అందరూ అంటే బైబిల్ చెప్తుంది, మనుషులు మెప్పు కోరుకుంటే ఏం చేస్తున్నారు కూడా తెలియదు. నా ప్రభు చూడు, నీకన్నా నాకన్నా గొప్ప గౌరవం కలిగిన నీ నా ప్రభువు తన గౌరవాన్ని కలవరగిరిలో మన గౌరవాలు కాపాడడానికి తన గౌరవాన్ని బహిరంగంగా వదిలేశాడు. కొన్ని మూలాల్లో ఎలా ఉంది, తను వెంబడించిన స్త్రీలు అక్కడ చూస్తుండగా తన శిష్యులు అక్కడ చూస్తుండగా, అర్ధనగ్నంగా స్త్రీలు చూస్తుండగా అలా ఆకాశానికి భూమికి మధ్యలో అలా ఏలాడదీసేశారంటే ఆ రోజు ఎంత సిగ్గైపోయి ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఒకళ్ళ ముందు మనం సొక్కా విప్పాలంటే మనకి ఎంత ఇబ్బంది ఉంటుందండి. సొక్కా విప్పొద్దు, కానీ సిరిగిపోయిన సొక్కా వేసుకుని చర్చికి రావాలంటే మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది. అలాంటిది చొక్కాయే తీసేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. స్త్రీలందరూ అక్కడ చూస్తుండగానే బట్టలు ఇప్పేశారట, అర్ధనగ్నంగా ఏలాడదీశారట. వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు నువ్వు రాజువైతే దిగరా అన్నారట. ప్రభు ఒక మాట అన్నాడు, నేను వచ్చింది ఈ లోకంలో పేరు ఎతకడానికి కాదు, నేను వచ్చింది ఈ లోకంలో సింహాసనాలు ఎతకడానికి కాదు, నేను వచ్చింది దేనికంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను. ఒకవేళ యేసు ప్రభు వారే సెలబ్రిటీకి పీటేస్తే గనక ఒకరోజు పబ్లిక్ అంతా కలిసి ఆయన ఏమనుకున్నారు తెలుసా? రాజుని చేయాలనుకున్నారు. పబ్లిక్ అంతా కలిసి ఆయన రాజుని చేయాలనుకున్నారు. కానీ ప్రభు ఒకరోజు నేను రాజు కన్నా చెప్పండి దీనుడు కానీ బతుకుతాడు, మనల్ని తప్పించుకుని వెళ్ళిపోయాడు. మనల్ని రాజుని చేస్తానంటే ఏం చేస్తానని చెప్పండి. వాళ్ళు రాజుని చేయనన్నా కానీ కనీసం ఎమ్మెల్యే సీట్ అని ఏమంటాం మనం. మరి చూడండి, మా చర్చ్ మెంబర్స్ ఇంతమంది ఉంటారు, మరి కొంచెం మీరు చూస్తే కొంచెం ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్లో చెప్పండి. అలానే ఎమ్మెల్యేలు అవ్వద్దని అంటలేదండోయ్, మన వాయిస్ అసెంబ్లీ స్థాయిలో ఉండాలి. వాళ్ళని అంటలేదు నేను, కానీ నేను ఎవరిని అంటున్నానంటే ఈ సెలబ్రిటీ పిచ్చున్న వాళ్ళని అంటున్నాను నేను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రాజుని చేస్తే వద్దన్నాడు అంటే, ఎందుకంటే ఆయనకి తెలుసు, ఆయన చెప్పిన ప్రసంగం ఆయనకు గుర్తుంది. మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. ఏ రెఫరెన్స్ చూసాం ఒక్కసారి ఆ రెఫరెన్స్ చూడండి, మనం ముగిద్దాం. లూకా సువార్త ఇరవై ఆరో ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ.
మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులు
వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధముగా చేసిరి.
అబద్ధ ప్రవక్తలు అదే విధముగా చేశారు. ఇప్పుడు చెప్పండి, పాత నిబంధన కాలంలో ప్రవక్తలందరూ పాడైపోవడానికి కారణం ఏంటి చెప్పిన? పొగడొత్తలు. అబద్ధ బోధకులు రోజు రోజుకి నాశనం అయిపోవడానికి కారణం ఏంటి చెప్పిన? పొగడొత్తలు. నీ పితరులు అలాగే చేశారు, మీ ప్రవక్తలు అలాగే చేశారు, పొగుడుకుని పాడైపోయారు. ఎవరన్నా మనం పొగుడుతున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మనం పొగుడుతున్నప్పుడు అవునా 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 అనకండి, దేవునికి మహిమ కలుగును గాక అనండి. అవునా అవునా అనకండి. మిమ్మల్ని ఎవరైనా పొగుడుతున్నప్పుడు అవునా అని అనకండి, దేవునికి మహిమ కలుగును. దేవుని కృప, దేవుని దయ, దేవుని వలన ఇదంతా జరుగుతుంది, దేవుని యొక్క కార్యం ఇదంతా. నాకు మహిమేమొద్దు, ఈ కార్యం జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు మీరు ప్రజలు పొగడ్తలు ఏ సెక్టార్లో కూడా కోరుకోకండి. మీ ఉద్యోగంలో కోరుకోకండి, మీ అందంలో కోరుకోకండి, మీ చదువులో కోరుకోకండి, మీ పరిస్థితుల్లో ఎక్కడా మీరు కోరుకోకండి. మీకు కావాల్సిందల్లా ఒక్కటే, మనం ఏ స్థితిలో ఉన్నా మనల్ని బట్టి ఎవరు మహిమ పొందాలి చెప్పండి? మన దేవుడు మహిమ పొందునుగాక. ఏడబ్ల్యూ టోజర్ ఇలా అంటాడు. ఏడబ్ల్యూ టోజర్ ఇంగ్లీష్ ఎవాంజలిస్ట్, ఆయన ఏమంటాడంటే, ఏ క్రైస్తవుడైతే సెలబ్రిటీ అవుతాడో ఒకరోజు అన్పాపులర్ అవుతాడు. ఏ క్రైస్తవుడైతే సెలబ్రిటీ కాకుండా సామాన్యంగా బతుకుతాడో వాడు దేవుని దృష్టిలో ఒకరోజు వాడు సెలబ్రిటీ అవుతాడు. నువ్వు సొసైటీలో సెలబ్రిటీ అవుతావో చెప్పండి, నిత్యత్వంలో జీవగ్రంథంలో దేవుని ఎదుట సెలబ్రిటీ అవుతావో రాసి పెట్టుకుని వెళ్ళి ఇంటికి, రాసి పెట్టుకుని వెళ్ళి ఇంటికి. ఈరోజు వరకు నీకు రీల్స్ పిచ్చి, ఈ రోజు వరకు నీకు వాట్సాప్లు పిచ్చి, ఈ రోజు వరకు నీకు ఫోటోలు పిచ్చి, ఈ రోజు వరకు ఇలాంటి చెత్త పిచ్చి ఏదన్నా ఉంటే ఈరోజే దానికి చెప్పండి ఫుల్ స్టాప్ పెట్టు. ప్రభువా నీకు మాట ఇస్తున్నాను, ఇటు జోలికి పోను ప్రభువా అని ఫుల్ స్టాప్ పెట్టెళ్ళు. దేవా ఇంక నీకు నచ్చిన కార్యం చెప్పావు బైబిల్లో, మనుషులు కొడి అన్నప్పుడు మాకు శ్రమ. ఈ పొగడత నాకు వద్దు ప్రభువా. నన్ను పొగిడితే నీ సువార్తను బట్టి పొగడాలి, నన్ను పొగిడితే నా భక్తిని బట్టి పొగడాలి, నన్ను పొగిడితే నా ప్రేయర్ లైఫ్ని బట్టి నన్ను పొగడాలి. అంతేగాని నన్ను నన్నుగా ఎవరైనా పొగిడితే ఆ రోజు నాకు శ్రమ. ప్రభువా నువ్వే నా కోసం అన్నీ తగ్గించుకుని నా కోసం ఎంత బలైపోతే నేను అతుక్కోవడానికే ఉంది. నాకు ఏదైనా గొప్పగా చెప్పుకునే సెలబ్రేషన్ న్యూస్ ఏదైనా ఉందంటే ఒకటే, నా కొరకు నా దేవుడు ఒకరోజు చనిపోయాడు. ఎంతకన్నా నా గుడ్ న్యూస్ లేదు, ఎంతకన్నా గొప్ప వార్త లేదు, ఎంతకన్నా నేను ఔన్నత్యంగా చెప్పుకునే వార్త లేదు. నా దేవుడు నా కోసం నా చేయబట్టుకుని చచ్చిపోయాడు. అందుకే కొత్త పాట రాస్తున్నాం, వినిపించనులేండి. నా పాటలో ఒక లైన్ ఉంటుంది లాస్ట్లో, అలలు కడలు ఎగసి అవి మీదకు కొట్టి జీవితం చీకటిగా కమ్మి రోజు రోజుకి నన్ను దిగజారేలా చేసినప్పుడు, అందరూ ఎద్దేవా చేసి నా వైపు చూసినప్పుడు, ఆ టైంలో నువ్వు నా చేయి పట్టుకున్నా చూసావు my lord, అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇది మన ఫస్ట్ లైన్ సాంగ్. అది ఆ పాట అంటే నిజంగా చెప్తాను, మీకు ఎక్కడో గుచ్చుకుంటుంది, అంత బాగుంటుంది ఆ పాట. అందుకే మన పాటల్లో హీరో ఎవరు చెప్పినా మన ప్రభు. మన జీవితం అనే కథలో హీరో ఎవరు చెప్పినా మన ప్రభు. మన మెలోడీ సాంగ్స్లో అట్రాక్షన్ పర్సన్ ఎవరో చెప్పినా ఆ పదివేల మందిలో సుందరుడైన మన ప్రభు. నా ఘనత ఆయనకే, నా ఊపిరి ఆయనకే, అన్నీ ఆయనకే, నా లైఫ్ మొత్తం ఆయన మహిమ కొరకే. ఇది కోరుకోండి, చచ్చిపోయి సెలబ్రిటీలు అయిపోతారు. ఇప్పుడు కోరుకోకండి, చచ్చిపోయి మళ్ళీ చచ్చిపోతారు. ఇక్కడ అన్నీ తగ్గించుకోండి, అక్కడ దేవుడు చెప్పండి హెచ్చిస్తాడు. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఎంత తగ్గించుకుంటే చెప్పండి అంత హెచ్చిస్తాడు. అందుకే అదే సూత్రం, ఇది గుర్తుపెట్టుకోండి, తగ్గించుకోండి, తగ్గించుకోండి, దొరికిన కాడల్లా తగ్గించుకోండి, ప్రతి దిక్కున తగ్గించుకోండి. తగిన సమయం అందు తన బలమైన హస్తముల కింద ఉన్న మనల్ని ఒకరోజు ఆయనే హెచ్చించునుగాక.